కూడా ప్రకాష్ చిరునవ్వు మనల్ని వెంటాడుతూనే ఉంటారు. రెండు, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అన్నయ్య తమ్ముడో లేకపోతే ఈ సమస్య వచ్చిందన్నప్పుడు చాలామంది ఇది నాకు సంబంధించింది కాదు అని పారిపోతారు మాలోనే చాలామంది. కానీ ఏ సమస్యనైనా మనం తీసుకోవాలి. అది భూమి సమస్యనైనా, అది ఇళ్ల సమస్యనైనా, లేకపోతే అది మన సంఘాలు స్థాపించే సమస్యనైనా, లేకపోతే ఒక సంఘం మనకు అన్యాయం చేసిందనే విషయాన్నైనా సూటిగా స్పష్టంగా చెప్పగలిగిన ఒక ధైర్యవంతుడు ప్రకాష్. తన ధైర్యంగా చెప్పేవాడు. ఒకప్పుడు తనకి ఇబ్బంది కలిగినప్పుడు నడి రోడ్డు మీద ఆపేసి, అక్క నాకు ఇబ్బంది కలుగుతుంది, మనం ఇలా చేయాలి, ఇలా చేయకపోతే నేను ఉండలేకపోతున్నాను, దీని వెనక నువ్వు ఉండాలి, కరెక్ట్గా మనం అందరం కలిసి ముందుకెళ్తున్నాం, నాకు జరిగిన అన్యాయాన్ని, నాకు జరిగిన ఇబ్బందిని నువ్వు ఒక్కదానివే తీర్చగలవని ధైర్యంగా చెప్పాడు. చాలా మందికి మనకి ఇబ్బందులు, అవమానాలు, లేకపోతే ఏమన్నా జరిగినప్పుడు మనం చెప్పలేము. కానీ ఒక నాయకుడు, ఒక కార్యకర్త అనేవాడు తనకేం జరుగుతుందో చెప్పుకోగలగాలి. అది ప్రకాష్ చేశాడు. ముందు కాలంలో నేను భీమ్ భారత్ పెడతాను, మనం ఇలా ముందుకు వెళ్ళాలి, కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్తానక్క అని చెప్పి అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ పంచుకునేవాడు. ఒక నాయకుడు కానీ, ఒక కార్యకర్త కానీ, ఒక మనిషి కానీ బేసిక్ హ్యూమన్ రైట్స్కి ఇబ్బంది కలుగుతున్నప్పుడు తన వాళ్ళు అనుకున్న వాళ్ళకి, తన సంఘం అనుకున్న వాళ్ళకి తెలియజెప్పినప్పుడు మనం ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉందని. రెండవది, ప్రకాష్ గారు ఆడవాళ్ళని కూడా సమాజంలో చాలా గౌరవంగా చూసేవారు. తను ఎప్పుడు మీటింగ్ పెట్టినా కొంతమంది ఆడవాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నించేవారు. ఇవాళ సమాజంలో మనం చాలా చెప్తాము. ఇవాళ ఈ సమావేశానికి లేదా ఏ సమావేశానికైనా మగవాళ్ళు మేము వెళ్తున్నాము, మేము నాయకులు, సమావేశానికి వెళ్ళిన వాళ్ళు గొప్ప, మాకు చైతన్యం ఉంది అనుకుంటాం. కానీ ఫూలే గారు సమాజంలో ఒకటి నేర్పించారు, నీతో పాటు నీ భార్యను తీసుకురా, నీతో పాటు నీ ఫ్యామిలీని తీసుకురా, నీతో పాటు నువ్వు ఎడ్యుకేట్ చేసుకో. ఎప్పుడైతే నువ్వు ఎడ్యుకేట్ అవుతావో, ఎప్పుడైతే మీ ఆడవాళ్ళని రోడ్డు మీద తీసుకెళ్ళగలుగుతారో అప్పుడే మీరు నిజమైన నాయకుడు. నేను నాయకుడిని అంటాం గొప్ప కాదు. ఇవాళ ఫ్యామిలీ ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉంది. అలాంటి దానిలో ప్రకాష్ గారు ఆడవాళ్ళని గౌరవిస్తూ, ప్రేమిస్తూ, తనకు తెలిసిన వాళ్ళని వాళ్ళని ముందుకి తీసుకెళ్ళడానికి చాలా ప్రోత్సహించాడు. అలాగే మనం అందరం ప్రకాష్ బాటలో పయనించాలని, ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.